Hi friends, welcome to Sasirekha village vlogs. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మా పొలం దగ్గరకు వచ్చాను. మా పొలం దగ్గర కరివేపాకు చెట్టు ఉంది. కరివేపాకు కరివేపాకు కనిపించింది అనమాట. దీనివల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే నష్టాలు ఉన్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ కరివేపాకు యూజ్ చేయడం వల్ల మనము ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము వంటకాల్లో. ఇది యూజ్ చేస్తే రుచి అలాగే వాసన వస్తుందండి. వేడి నూనెలో కానీ వేస్తే వంటకాన్ని మరింత రుచిగా సువాసనగా అలా వస్తుంది. ఆ విధంగానే కరివేపాకు యూజ్ చేయడం వల్ల ఏంటంటే జీర్ణశక్తి అనేది పెరుగుతుందండి. మనకి కడుపు సంబంధిత సమస్యలను కూడా సమస్యలకు కూడా సహాయపడుతుంది ఈ కరివేపాకు. ఈ కరివేపాకు యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు చాలామంది రక్తహీనత సమస్యలు ఉన్న ఉన్నవారు ఉన్నారు కదా, వాళ్ళు కరివేపాకు యూజ్ చేస్తే కరివేపాకులో ఉండే ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ సహాయపడుతుందండి. ఆ విధంగానే ఇప్పుడు మధుమేహంతో ఉన్నవారు మధుమేహంతో ఉన్నవారు ఉన్నారు వాళ్ళు యూజ్ చేయడం వల్ల కరివేపాకు రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని తగ్గిస్తుందండి. కరివేపాకులో ఏ, బి, సి మరియు ఈ విటమిన్స్ కలిగి ఉంటుంది. మనకి చాలామందికి హెయిర్ ఫాల్స్ అవుతూ ఉంటుంది, అలాగే చుండ్రు కూడా ఎక్కువగా ఉంటుంది కదా. కరివేపాకు యూజ్ చేయడం వల్ల ఏంటంటే చుండ్రు అలాగే హెయిర్ ఫాల్స్ తగ్గుతుంది. ఆ విధంగా జుట్టు కూడా గట్టిగా తయారవుతుంది. ఏ విధంగా యూజ్ చేయాలంటే మనం ఆహారం ద్వారా కూడా తీసుకోవచ్చు. ఆ విధంగానే మనము అంటే నేచురల్గా తీసుకొని ఎక్కువ ఫ్రెష్ ఫ్రెష్ది తీసుకొని కరివేపాకుని మిక్సీకి వేసి దాన్ని తలకు అంటుకొని ఒక వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయండి. మంత్లీ ఒక ఫోర్ టైమ్స్ యూజ్ చేయండి. చుండ్రు తగ్గుతుంది, అలాగే హెయిర్ ఫాల్స్ కూడా తగ్గుతుంది అన్నమాట. ఆ విధంగానే కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది కరివేపాకు. దీనివల్ల మన శరీరాన్ని హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుండి కూడా రక్షిస్తుందండి. ఆ విధంగానే కరివేపాకు ఎప్పుడు కానీ మనము ఫ్రెష్దే యూస్ చేయండి కరివేపాకు. ఇప్పుడు చాలామంది ఏంటంటే కెమికల్గా యూస్ చేస్తూ ఉంటారు, కెమికల్ వాటివే యూస్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఎక్కువగా కెమికలే దొరుకుతుంది. సో తక్కువ బడ్జెట్లో దొరుకుతుంది కాబట్టి దీన్ని యూస్ చేసుకోండి. ఆ విధంగానే మనము ఎక్కువగా యూస్ చేయడం వల్ల మనకి ఏం నష్టాలు ఉన్నాయంటే ఎక్కువగా యూస్ చేస్తే కడుపు నొప్పి అలాగే వాంతులు వస్తుందండి. ఆ విధంగానే గర్భిణీ స్త్రీలు వచ్చి ఎక్కువగా యూస్ చేయకూడదు. మీరు ఎక్కువగా యూస్ చేస్తే వెళ్ళి డాక్టర్ సహాయం తీసుకోండి. ఆ విధంగానే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ అయిన అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎక్కువగా తీసుకోకండి. మీరు తీసుకుంటే కనుక డాక్టర్ సలహా కూడా తీసుకోండి. ఆ విధంగానే మనం ఇప్పుడు ఎక్కువగా కరివేపా మనం ఇప్పుడు ఎక్కువగా నేచురల్ నేచురల్ వాటిని మర్చిపోతున్నాము. ఇప్పుడు షాప్లోకి వెళ్ళి ఏముందిలే షాప్లో దొరుకుతుంది కదా అనేసి తీసుకుంటున్నాం కదా. ఇవి తగ్గించి మనము మన దగ్గర దొరికే వాటిని అంటే పొలాల్లో కానీ ఇప్పుడు ఇంటికాడే అంటే అందరూ ఇళ్ళ దగ్గరే ఉంటుంది కదా, దీన్ని యూస్ చేసుకోండి. ఇది యూస్ చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం కూడా ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. మనము అనారోగ్యంగా ఎందుకు అవ్వడం కెమికల్ యూస్ చేసి. సో ఆరోగ్యంగా ఉండాలంటే మనము ఫ్రెష్ వాటిని యూస్ చేయండి.
సహజంగా దొరికే వాటిని యూస్ చేయండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. సో ఈ ఈ వీడియో మీకు అందరికీ కొంచెమైనా సహాయపడుతుందని కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.